అందరూ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేసినారు. దాదాపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా ఈ 1 ఇయర్ పాలనలో రేవంత్ రెడ్డి ఒక 20 నుండి 22 సార్లు ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేసిండు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు 10-15 సార్లు రేవంత్ రెడ్డికి తెలియకుండా కొన్నిసార్లు ఢిల్లీకి పోయినారు, రేవంత్ రెడ్డికి తెలిసి కొన్నిసార్లు ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. వీళ్ళు అంటే ఢిల్లీకి ఎందుకు పోతున్నారంటే మొత్తం తెలంగాణ కాంగ్రెస్ ఢిల్లీ ఎట్లా చెప్తే అట్లా వినాలి. ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డికి తుమ్మమంటే తుమ్మాలే, దగ్గమంటే దగ్గాలే, ఏడవమంటే ఏడవాలి, నవ్వమంటే నవ్వాలి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే పాలిటిక్స్ అంతా ఢిల్లీ చేతిలో ఉంటాయి. గల్లీలో వీళ్ళు బౌలింగ్ వేస్తారు, ఢిల్లీలో రాహుల్ గాంధీ బ్యాటింగ్ చేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎందుకంటే రైతు బంధు రావాలన్నా, రుణమాఫీ కావాలన్నా, 6 గ్యారెంటీలు రావాలన్నా, 420 హామీలు కావాలన్నా మొత్తం ఢిల్లీ చేతిలోనే ఉంటది. ఎందుకంటే గల్లీ పార్టీ ఏం కాదు కదా కాంగ్రెస్ పార్టీ, ఢిల్లీ పార్టీ కదా. Not only Telangana, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది కదా. కర్ణాటకలో ఏదైనా పని జరగాలంటే కూడా ఢిల్లీ హైకమాండ్ చెప్తేనే అవుతుంది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్, హర్యానా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ గెలిచింది. అక్కడైనా కూడా వేరే ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా ఏ కార్యక్రమం జరగాలన్నా కూడా ఢిల్లీ హైకమాండ్ పర్మిషన్ ఇస్తేనే జరుగుతుంది. రాహుల్ గాంధీకి తెలియకుండా ఏ రాష్ట్రంలో ఎలాంటి కీలకమైనటువంటి కార్యక్రమాలు కావు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి పెద్ద చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ ఢిల్లీ పాలన గురించి అనేక సార్లు మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎం అయినా కూడా రేవంత్ రెడ్డి సీఎం పదవి కాస్త రాహుల్ గాంధీయే మొత్తం ఫుల్ఫిల్ చేసేటటువంటి అవకాశం ఉంటది. కేవలం రేవంత్ రెడ్డి తోలు బొమ్మ లెక్కనే. అంటే మన బొమ్మలు ఉంటాయి కదా మన ఇంటికాడ, మన బొమ్మలకి ఇట్లా చేయలేపితే చేయలేస్తుంది, బొమ్మను తీసుకుపోయి ఒక కాడ కూర్చోబెడితే బొమ్మ ఒక కాడ కూర్చుంటారు తప్ప బొమ్మ ఇండివిజువల్ గా నడిచేటటువంటి అవకాశం ఉండదు. రేవంత్ రెడ్డి సార్ కూడా అంతే, కేవలం ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు తప్ప మొత్తం ముఖ్యమంత్రి పదవిని రోల్ చేసేదంతా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసిసి పెద్దలు. అసలు వీళ్ళు ఢిల్లీకి పోవడానికి గల కారణం ఏంటంటే ఢిల్లీలో కాంగ్రెస్ ఏఐసిసికి సంబంధించినటువంటి కొత్త ఆఫీస్ ఓపెనింగ్ చేసినారు. ఆ ఓపెనింగ్ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పిలిచినారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులను కూడా పిలిచిరు. అంటే దాదాపు 12 మంది. ఈ 12 మంది రేవంత్ రెడ్డితో కలిపి మొత్తం 11 మంది మంత్రులు, దాంట్లో ముఖ్యమంత్రి ఏమో రేవంత్ రెడ్డి. అంటే దగ్గర దగ్గర ఇద్దరు, ఒక ఆయన ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ఇద్దరు అయితే 10 మంది మంత్రులు. ఈ 10 మంది మంత్రులు మరి పోవాలి కదా ఢిల్లీకి, ఇద్దరు పోలే. ఈ ఇద్దరు మంత్రులు పోకపోవడానికి గల కారణం ఏంటంటే చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. పోనీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏమైనా ఇబ్బంది ఉందా, ఆరోగ్య సమస్య ఉందా, లేకపోతే ఇంక ఇతర కార్యక్రమాలు ఉన్నాయా అంటే ఢిల్లీ కంటే ఎక్కువ కార్యక్రమం ఉంటుందా? ఢిల్లీ హైకమాండ్ పిలిచినప్పుడు ఒక మంత్రి ఢిల్లీకి పోలేదంటే ఏం కారణమై ఉండొచ్చు, ఏమై ఉండొచ్చు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెద్ద చర్చ నడుస్తున్నది. Not only Komatireddy Venkatareddy, Tummala Nageswararao వ్యవసాయ శాఖ మంత్రి, తుమ్మల నాగేశ్వరరావు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన కీలక రోల్ పోషించేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేయలే. దాదాపు అందరు వేయరు. మీకు దీంట్లో ఫోటో కూడా కనబడుతుంది చాలా క్లియర్ కట్ గా. ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, తర్వాత శ్రీధర్ బాబు గారు ఉన్నారు, సీతక్క గారు ఉన్నారు, కొండా సురేఖ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ ఆమె కూడా దీపాదాస్ మున్షి కూడా ఉన్నారు. తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్, గతంలో పీసీసీగా ఉన్నటువంటి వ్యక్తి, 30 years industry అని పిలుస్తూ ఉంటారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. తర్వాత ఆరోగ్య శాఖ మంత్రి, ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. మధుయాష్కి గౌడ్ కూడా వచ్చిండు. మధుయాష్కి గౌడ్ ఆయన మంత్రి పదవిలో లేడు, ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఏం కాదు, కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీ రోల్ పాత్ర పోషించేటటువంటి లీడర్, చాలా కీలక నేత, సీనియర్ నేత మధుయాష్కి గౌడ్ కూడా వచ్చిండు. తర్వాత జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ శాఖ మినిస్టర్, తర్వాత వివేక్ వెంకటస్వామి కూడా ఈ మొత్తం ఎపిసోడ్ లో పాల్గొన్నాడు. అంటే అసలు మంత్రి పదవులకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చారు ఇద్దరు. అలాంటప్పుడు ఇద్దరు మంత్రులు ఎందుకు రాలేకపోయినారు అంటే ఆ ఇద్దరు మంత్రుల ప్లేస్ లో వీళ్ళు భర్తీ చేయడానికి వీళ్ళు ఇద్దరు వచ్చిరా? ఆ ఇద్దరిని తప్పించి వీళ్ళని ఏమైనా తీసుకొచ్చిరా? అసలు ఏం జరిగింది? తుమ్మల నాగేశ్వరరావు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎందుకు జలకిచ్చిర్రు, ఎందుకు ఢిల్లీకి పోలేదు, పోకపోవడానికి గల కారణం ఏందనేది మొత్తం కాంగ్రెస్ లో నడుస్తున్నటువంటి హాట్ టాపిక్. ఇప్పుడు చాలా మంది మాట్లాడుతూ ముందుకు వస్తారు. అయితే ఎందుకు పోలేదట అంటే రెండు రీజన్స్ కనబడుతున్నాయి. ఒక రీజన్ వచ్చేసి చాలా క్లియర్ కట్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. వీళ్ళందరూ కూడా KC Venugopal Congress party AICC general secretary తోటి భేటీ అయినారు. కేసీ వేణుగోపాల్ అనేకమైనటువంటి అంశాల పట్ల వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసినట్ట. రైతు బంధు గురించి, రాబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి, గ్రామ పంచాయతీ ఎలక్షన్ గురించి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ గురించి, 6 గ్యారెంటీల గురించి, ఉచిత బస్సు ప్రయాణం గురించి అన్నిటిపైన కొందరు డిస్కషన్ చేసేటటువంటి కార్యక్రమం చేసినట్ట. మంత్రులు ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే మంత్రి పదవి తీసేస్తాం, కొత్త వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చే ప్రయత్నం చేస్తాం అంటూ కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. సో ఇవన్నీ పక్కన పెడితే చాలా వీడియోలలో ఇవి మీకు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. అయితే ఫస్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు రాలేదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాకపోవడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నటువంటి అంశం అది. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పైన అలిగిండు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలక అంటే అలిగిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు అలిగిండు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటి నుండి కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి 2020లో పీసీసీ పదవి వచ్చింది. మీకు చాలా క్లియర్గా చెప్తా, పీసీసీ పదవి ఇచ్చిర్రు అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి బాస్. పీసీసీ పదవి వచ్చినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చెప్పింది తెలుసా? ఇంకా జూనియర్కి ఇస్తారా, ఆయనకి ఏం రాజకీయ అనుభవం ఉన్నదని చెప్పి, ఆయన టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఆయనకి ఎట్లా ఇస్తారు, ఆయనకి ఏమైనా అడ్మినిస్ట్రేషన్ తెలుసా, ఏమైనా వేరే వేరే ప్రభుత్వాలలో మంత్రి పదవిలో ఉన్నాడా, లేకపోతే 20-30 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి ఎట్లా ఇస్తారు, మేము సీనియర్ లీడర్లం కాదా, మాకు పీసీసీ అధ్యక్ష పదవి చేయడం చేత కాదా, మేము కనబడతలేమా, మన మనుషులం కాదా అని చెప్పి గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడే ప్రయత్నం చేశాడు. ముఖ్యమంత్రి పదవి వచ్చినప్పుడు కూడా డిసెంబర్ 9వ తారీఖు, డిసెంబర్ 3వ తారీఖు అనౌన్స్మెంట్ చేసిర్రు. 9వ తారీఖు 2023 నాడు కూడా ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రిస్ట్రిక్షన్స్ పెట్టిండట. ఇంకా రేవంత్ రెడ్డి ఉంటే నా వల్ల కాదు, ఆయన నాకంటే చిన్నోడు, ఆయనకెట్లా ముఖ్యమంత్రి పదవి ఇస్తారు, మనం అందరం సీనియర్లం కాదా, మనకు కదా ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సింది, ఎవరికైనా వస్తే మనకే రావాలంటూ కూడా కొంత అబ్జెక్షన్ చేసిండు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. అయితే అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు ఢిల్లీకి పోలే, అదంతా పక్కన పెడితే ఎందుకు పోలే అంటే రాజగోపాల్ రెడ్డి, మీ అందరికీ రాజగోపాల్ రెడ్డి తెలుసు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు, మినిస్ట్రీ ఇస్తా అని చెప్పిండు. ఎప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి ఎంపీ, ఒకవేళ కిరణ్ కుమార్ రెడ్డిని నువ్వు దగ్గరుండి గెలిపిస్తే, ఎందుకంటే భువనగిరి కూడా నల్గొండ కిందకి వస్తుంది, ఉమ్మడి నల్గొండకి సంబంధించినటువంటి వ్యవహారంలో వస్తుంది. ఈయన రాజగోపాల్ రెడ్డి మునుగోడుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తర్వాత ఈయన ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో ఆయన నల్గొండకు సంబంధించినటువంటి వ్యక్తి, ఈయన మునుగోడుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కదా. సో వీళ్ళు నల్గొండ బ్రదర్స్ అని పిలుస్తూ ఉంటారు ఎక్కువ. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు, ఖచ్చితంగా మీరు ఎంపీ ఎలక్షన్స్ లో ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోండి, రాజగోపాల్ రెడ్డికి నేను మంత్రి పదవి ఇస్తాను ఒక మాట ఇచ్చిండట, హామీ ఇచ్చిండట. సీన్ కట్ చేస్తే ఆ ఎంపీ ఎలక్షన్స్ అయిపోయి 6 నెలలు అవుతుంది, ఇప్పటిదాకా మంత్రి పదవి గతి లేదు, మంత్రి పదవి ఊసు కూడా లేదు ఇప్పటిదాకా. అయితే మంత్రివర్గ విస్తరణ గురించి కూడా కేసీ వేణుగోపాల్ తోటి ఈ వీళ్ళు పోయినటువంటి మంత్రులు చర్చ పెట్టిరు అనేది కూడా నడిచినటువంటి చర్చ. చాలా మంది అక్కడ మంత్రుల గురించి కూడా మాట్లాడారట, ఎవరెవరికి మంత్రి పదవులు ఇస్తే బాగుంటాయి, ఇంకా దాదాపు 6 మంత్రి పదవులు ఉన్నాయి కదా, ఈ 6 మంత్రి పదవులలో ఎవరెవరికి సత్తా ఉన్నటువంటి లీడర్లు, ఎవరెవరు గట్టిగా ఆ మంత్రి పదవిని కొనసాగించేటటువంటి ప్రయత్నం చేస్తారు, ఎవరెవరు హ్యాండిల్ చేయగలుగుతారు అంటూ కూడా కొంత చర్చ నడిచిందట. అయితే రేవంత్ రెడ్డి నన్ను నమ్మక ద్రోహం చేసిండు, మోసం చేసిండు, ఎవరికైనా ఉంటది కదా. రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన సీరియస్గా ఉన్నారు అనేది కూడా వినపడుతుంది. అన్నదమ్ములు ఇద్దరు కూడా ఫైటింగ్. ఏమైంది, నిన్ను నమ్మి నేను చామల కిరణ్ కుమార్ రెడ్డికి సపోర్ట్ చేసిన, గెలిపించుకున్నాం, అయినా రేవంత్ రెడ్డి మనం మాటిచ్చి తప్పిండు, ఇప్పటిదాకా మంత్రి పదవి గతి లేదు, ఆల్రెడీ సంవత్సరం పూర్తయిపోయింది. ఎవరైనా మంత్రి 5 సంవత్సరాలు ఉంటారు, సంవత్సరం ఆల్రెడీ పీకే వీకే, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ సంవత్సరం కూడా ఎలా తీస్తే ఇంకా 3 సంవత్సరాలే ఉంటుంది. ఏ మంత్రి అయినా కూడా ఒక 5 సంవత్సరాలు భరోసాగా ఉండాలి, 5 సంవత్సరాలు మంచిగా నిండుగా ఉండాలి అనుకుంటారు. సంవత్సరం టైం వేస్ట్ అయిపోయింది కదా. ఇంకో మంత్రి వస్తే ఆయన మిగిలింది 4 ఇయర్సే కదా. ఇంకా 4 ఇయర్స్లో ఏముంటుంది, కండ్లు మూసి తెరిచేలోపు ఇయర్స్ ఇయర్స్ గడిచిపోతూనే ఉంది. ఇప్పుడు జనవరి 31వ తారీఖు వస్తే జనవరి అయిపోయాయి, ఫిబ్రవరి 31 అయితే అయిపోయాయి, మార్చి వస్తే అయిపోయాయి, అంటే నెలలు నెలలు గడిచిపోతా ఉంది. కానీ మంత్రి పదవులు ఇప్పటిదాకా గతి లేదు. అంటే మంత్రి పదవి మా తమ్మునికి ఇయ్యలేదు అనేటటువంటి ఒక ఒపీనియన్ తోటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డి పైన సీరియస్గా ఉన్నాడు. అందుకే ఢిల్లీ హైకమాండ్ పిలిచినా కూడా కోమటిరెడ్డి పోలేకపోయిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. అంటే ఇది ఇట్లా నిరసన అనవచ్చు. నిరసన అంటే మా తమ్మునికి మంత్రి పదవి ఇయ్యలే కాబట్టి మాటిచ్చి మాట తప్పిరు కాబట్టి నేను రాను ఢిల్లీకి అని నిరసన వ్యక్తం చేసినట్టు కూడా కావచ్చు. లేకపోతే అధిష్టానం పైన అలిగి ఉండొచ్చు, కాంగ్రెస్ పైన అలిగి ఉండొచ్చు, రేవంత్ రెడ్డి గారి పైన అలిగి ఉండొచ్చు. లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోపంతో రాలేదు, వాళ్ళ తమ్మునికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి మనం అనుకున్నాం కదా, ఇయ్యలే కాబట్టి ఆయన ఫీల్ అయిపోయింది రాలేదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న కేసీ వేణుగోపాల్తో చెప్పొచ్చు కదా, హైకమాండ్తో చెప్పొచ్చు కదా. అట్లా చెప్పడానికన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎగ్జిట్ కొట్టొచ్చు, రాలేకపోవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సరే, మొత్తం ఏం బయటికి రాలేదు, ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఇంకోటి ఇంకోటి మనకు తెలియదు. కానీ కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం అయితే ఇట్లా కావాలనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పోలేదు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక అంశం. సరే, ఈ అంశం పక్కన పెడితే తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. తుమ్మల నాగేశ్వరరావు గారు సరే ఈయన ఎందుకు పోలేదు ఏందనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కన కనబడుతున్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్ననే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు కౌంటర్ ఇచ్చింది. బీఆర్ఎస్ ఏదో మాట్లాడారు తుమ్మల నాగేశ్వరరావు గారిని ఉద్దేశించి, ఆయనకు మండింది, ఆయన కోపం వచ్చి బీఆర్ఎస్ వాళ్ళను పొట్టు పొట్టు విమర్శించేటటువంటి ప్రయత్నం చేసింది. చాలా యాక్టివ్గా ఉంటాడు తుమ్మల నాగేశ్వరరావు సారు, వ్యవసాయ శాఖ మంత్రి. అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత సీరియస్గా ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్నటువంటి డిసిషన్స్ పైన, కాంగ్రెస్ పార్టీ విధి విధానాల పైన తుమ్మల నాగేశ్వరరావు గారు కొంత వ్యతిరేకంగా ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ఒక చర్చ. ఎందుకంటే రేవంత్ రెడ్డి 12,000 రూపాయల రైతు బంధు ఇస్తా అని చెప్పింది. ఎవరు చెప్పాలండి? ఎవరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి? ముఖ్యమంత్రి మాట్లాడతాడా? ముఖ్యమంత్రి పక్కన అట్లీస్ట్ వ్యవసాయ శాఖ మంత్రి ఉండాలి కదా. అసలు వ్యవసాయ శాఖ మంత్రి అంటే లెక్క లేకుండా పోయింది తెలంగాణలో. ఏదైనా రైతు బంధో, రుణమాఫియో, రైతులకు సంబంధించినటువంటి ఏదైనా డిసిషన్ తీసుకునే ముందు, ఏదైనా అనౌన్స్మెంట్ చేసే ముందు ఒక వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు, ఆయనకు చెప్తే ఆయన అనౌన్స్మెంట్ చేసుకుంటాడు కదా. ఇదే రైతు బంధు 12,000 రూపాయలకు సంబంధించిన వ్యవహారం మీరు డిసిషన్ తీసుకున్నారు కదా. తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తే తుమ్మల నాగేశ్వరరావు సార్ మంచిగా ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా అనౌన్స్ చేస్తాడు కదా. మరి ఆయనకు ఎందుకు వాల్యూ ఇస్తలేరు? అసలు ఆయన మంత్రే కాదా? ఏం తీసుకున్నా, ఏం డిసిషన్ తీసుకున్నా, ఏం చెప్పినా కూడా తుమ్మల నాగేశ్వరరావు దాకా పోతలేదట. వీళ్ళు వీళ్ళే డిసిషన్ తీసుకుంటారు, వీళ్ళు వీళ్ళే అనౌన్స్ చేసుకుంటారు. తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమో 10 ఎకరాల లోపే రైతు బంధు అంటాడు. ఇక్కడ ఎవరు పొంగులేటి సారీ తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టననేమో అన్ని ఎకరాలకు రైతు బంధు ఇస్తా అని చెప్తాడు. తుమ్మల నాగేశ్వరరావు సార్ గుట్టలకు పుట్టలకు రాళ్ళకి ఏమని చెప్తాడు, అట్లేం లేదు అన్నిటికీ ఇస్తా అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అసలు ఎవరు మాటినాలే? అసలు తుమ్మల నాగేశ్వరరావు సార్ వ్యవసాయ శాఖ మంత్రి లెక్క ఉన్నాడా? ఆయనకి ఏమైనా గౌరవం ఉందా? కాంగ్రెస్లో ఏమైనా మర్యాద ఉందా? పద్ధతి ఉందా ఏమన్నా కాంగ్రెస్లో మినిమం? అసలు వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు? తుమ్మల నాగేశ్వరరావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా, లేకపోతే బట్టననా, ఉత్తమ్ కుమార్ రెడ్డా? ఈ వ్యవసాయ శాఖలో అందరు ఏలు పెడుతున్నారు, అందరూ ప్రతి వాళ్ళు మాట్లాడు. పొన్నం ప్రభాకర్ మాట్లాడే, శ్రీధర్ బాబు మాట్లాడే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడే, అందరా? అంటే ఒక శాఖకు ఇంకో శాఖకు తేడా లేదా? మరి ఇదే తుమ్మల నాగేశ్వరరావు రెవెన్యూ శాఖ మినిస్టర్ పదవిలో పోతున్నాడా? రెవెన్యూ విషయంలో ఏలు పెడుతున్నాడా? పెడతలేడు కదా. దేవాదాయ శాఖ మంత్రి ఎవరు కొండా సురేఖ గారి మినిస్టర్లో ఏలు పెడుతున్నా? పెడతలేడు కదా. ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు కదా. మరి తుమ్మల నాగేశ్వరరావు గారి వ్యవసాయ శాఖలో ఎందుకు ఏలు పెడుతున్నారు అందరూ? అందరు ప్రతి వాళ్ళు ఎందుకు ఆయననే టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు? చాలా మంది తుమ్మల నాగేశ్వరరావుకి సంబంధించినటువంటి ఎవరైతే వాళ్ళ వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారో ఆయన అనుచరులు, మనకు అవసరం లేదన్న మంత్రి పదవి అని చెప్తున్నారట. మనకు అవసరమే లేదు, లైట్ తీసుకో, అసలు నీ ఏం డిసిషన్ నీకు చెప్తలేరు, అసలు మంత్రివా కాదనేది మాకే డౌట్ వస్తుంది, మన పరువు పోతుంది, వీడికే చాలా వ్యతిరేకత వచ్చిందని చెప్పి చాలా మంది చెప్తున్నారట. మీరు చూడు, రైతు బంధు రుణమాఫీ ఇప్పటిదాకా ఉన్నాయా? రాలే కదా. రుణమాఫీ కేవలం 70% చేసారు, 30% గంగలో కలిసినాయి. ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్పారు తెలుసా? 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేస్తాం అని చెప్పినారు. సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? అవి కావండి, అది ఉత్తకతే, మేము చేయలేము, అవి అయ్యే అవకాశం లేదు అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి సారు.
చాలా మంది చెప్పిర్రు అది అయ్యే అవకాశం లేదు, ఖజానా లేదు తెలంగాణ రాష్ట్రంలో, పైసల గతి లేవు, ఏడికెళ్ళి అయితే ఏం చెప్తున్నారు. అసలు తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడేటువంటి మాటలకు ఏమన్నా మర్యాద ఉన్నాయి ఇప్పటిదాకా? ఆయన ఒక్క మాటన నిలబెట్టుకుంటూ వచ్చిండా? ఆయన ఒకటి చెప్తే ప్రభుత్వం ఒకటి చెప్తున్నది. అంటే ప్రభుత్వం ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంది కదా, మరి ఆ ప్రిపరేషన్ లిస్ట్ ఏమో తుమ్మల నాగేశ్వరరావు సార్కి ఇస్తే అదే ప్రిపేర్ అవుతాడు కదా ఆయన. అంటే వ్యవసాయ శాఖ మంత్రికి ఓన్ డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయా? అట్లీస్ట్ ఆయన నిర్ణయమైన ప్రభుత్వానికి చెప్తే ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని ఆలోచించేటటువంటి అవకాశం కూడా లేదు కదా. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు అసలు నాకు మర్యాద లేదు, గౌరవం లేదు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేస్తారు, కేవలం నాకు వ్యవసాయ శాఖ మంత్రిని బిరుదిచ్చిర్రు, ఒక పేరు ఇచ్చిర్రు తప్ప ఆ కుర్చీలో కూర్చున్నా కూడా దండిగే, నేనేం చెప్పినా ఇంటలేరు, నేను ఏ డిసిషన్ తీసుకున్నా దానికి మర్యాద లేదు కాబట్టి ఇక నా వల్ల కాదని చెప్పి ఆయన చేతులు ఎత్తేసిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం గురించి నేను చాలా బ్రీఫ్గా కూడా మాట్లాడే ప్రయత్నం చేసిన. కాంగ్రెస్ పార్టీ మంత్రి రాజీనామాని కూడా నేను ఒక వీడియో చేసిన, మీరు TR TV Telangana లో ఆ వీడియో కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇది చాలా బ్రీఫ్గా చెప్తున్నా, అది చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి ప్రయత్నం కూడా చేసిన మన దాంట్లో. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా ఢిల్లీకి పోలేదు, ఇట్లా కూడా నిరసన వ్యక్తం చేయొచ్చు. ఏమైంది తుమ్మల గారు రాలేదంటే ఏదో పనుండి రాలేదు సార్ అన్నారు కదా, మరి అందరూ పనులే ఉంటాయి కదా, రేవంత్ రెడ్డి పనులు ఉంటాయి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పనులు ఉంటాయి, అక్కడ పోయినటువంటి మంత్రులకు అందరికీ పనులే ఉంటాయి కదా. ఓ వీళ్ళు లేకపోతే తెలంగాణ పనులే కావనేటటువంటి ఒపీనియన్ ఏమి ఉండదు కదా. ఒకటే రోజు కదా పోయేది ఢిల్లీకి, వీళ్ళు ఒక రోజు పోతే కొంపలు మునిగిపోతున్నాయా? ఇప్పుడు ఢిల్లీలో ఆల్రెడీ ఎలక్షన్స్ కూడా వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ పోయి పెద్ద వీళ్ళు కొంపలు మునిగేది, తెలంగాణ అంతా ఆగమాగం అయ్యేది ఏమి ఉండదు. కానీ పోలే. ఉత్తమ్ కుమార్ రెడ్డి, సారీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు పోలే, డుమ్మా కొట్టినారు. రేవంత్ రెడ్డికి జలకిచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎందుకు పోలేదంటే రేవంత్ రెడ్డి పైన కోపం, ప్రభుత్వం పైన కోపం, హైకమాండ్ పైన కోపం. చెప్తే ఇంటలేరు, మమ్మల్ని పట్టించుకుంటలేరు, డేక్తలేరు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. తుమ్మల నాగేశ్వరరావు సార్ బాధ అదే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం మా తమ్మునికి మంత్రి పదవి ఇయ్యరా, నన్ను ఇంత అవమానిస్తారా, నన్ను ఎంత ఇబ్బంది పెడతారా, మా తమ్ముడు నా పైనే భరోసా పెట్టుకున్నాడు, నేను రేవంత్ రెడ్డి పైన భరోసా పెట్టుకున్నా, సీన్ కట్ చేస్తే మంత్రి పదవి ఇప్పటిదాకా లేదు, ఏం చేయాలి? మళ్ళీ ఈ మంత్రి పదవికి ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటాడంటే ఆల్రెడీ ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ నల్గొండ జిల్లాలోనేమో ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తర్వాత ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తర్వాత జూపల్లి వాళ్ళు ఉన్నారు కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్ను తుమ్మల నాగేశ్వరరావు సారు, భట్టి విక్రమార్క, ముగ్గురు. ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు. నల్గొండలో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇస్తే మళ్ళీ ముగ్గురు అవుతారు. పక్కపక్క జిల్లాలోనే ముగ్గురు ముగ్గురు ఆరుగురు మంత్రులు ఒకటే కాడు ఉంటారా? మళ్ళా ఒకటే కుటుంబంలో ఇద్దరు ఇద్దరు మంత్రులు, ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు ఇద్దరు మంత్రులు ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఒకవేళ మీరు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే మా భార్య పద్మారెడ్డి కూడా ఇవ్వండి, మా భార్య పద్మావతి కూడా ఇచ్చేయండి, ఆమె కూడా మంత్రే కదా, ఆమె కూడా సీనియర్ లీడరు, ఆమె కూడా మంత్రి పదవిలో ఉంటుందని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అబ్జెక్షన్ చేస్తున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకోవడానికి, నిరసన వ్యక్తం చేయడానికే ఈ కోపంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళిద్దరు కూడా ఢిల్లీకి పోలేదు, రేవంత్ రెడ్డికి జలకిచ్చేటటువంటి కార్యక్రమం చేసినది వినబడుతున్నటువంటి అంశం. ఆ మంత్రులు పోయిన తర్వాత చూసి అధిష్టానమే షాక్ అయిందట.
12 మంది కదా రావాల్సింది, 10 మంది వచ్చి ఇంక ఇద్దరు ఏమైందంటే ఆన్సర్ చెప్పలేకపోతున్నారు. వాళ్ళ దగ్గర ఏం సమాధానం ఉంటుంది? మంచిగా ఆరోగ్యం బాగాలేదని చెప్తారా, లేకపోతే వేరే పనులుండి రాలేదని చెప్తారా, లేకపోతే అందరూ వస్తే ఇబ్బంది అవుతుంది అందుకే ఇద్దరిని ఉంచడమని చెప్తారా? ఏం చెప్తారు అసలు? ఏం మాట్లాడతారు? నిజంగానే ఎవరినైనా తెలంగాణలో ఉంచిపోవాలంటే బట్టన ఉంచిపోవచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి కాబట్టి కీలకమైనటువంటి శాఖ ఆయన ఉండొచ్చు. కానీ వీళ్ళిద్దరు ఉన్నారంటే ఏదో జరిగింది, ఏదో కాంగ్రెస్లో తేడా కొడుతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే చాలా సీరియస్ మీటింగ్ కదా, ఏఐసిసి నేతతోటి సీరియస్ భేటీ, మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన డిస్కషన్ కూడా నడిచినాయట, ఆ మంత్రులకు వార్నింగ్ కూడా ఇచ్చిరట. తర్వాత ఆఫీస్ ఓపెనింగ్, వాళ్ళ ఏఐసిసి ఆఫీస్ ఓపెనింగ్ పోవాలి కదా, వాళ్ళ బాస్ పిలిచినప్పుడు పోవాలి కదా ఎవరైనా ఎంప్లాయీస్, పోలే, అసలు దగ్గర కూడా పోలే. చాలా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. ఇంకా చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు జలకిచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. అక్కడ పాపం హైకమాండ్ కూడా షాక్ అయ్యారట, మీరు 12 మంది రమ్మంటే 10 మంది వచ్చినారు, మీ కథ ఏందని చెప్పి వాళ్ళే పరిశానలు ఉన్నారు. చూద్దాం ఏం జరగబోతుంది.